loan app లో ఏ ఏ రూల్స్ ఉంటాయో నేను పైన మీకు యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. Hi friends, welcome back to my channel Janshita vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? I hope అందరూ బాగుండాలనుకుంటున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే నేను ఒక loan app గురించి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఏంటంటే నాకైతే ఈ యాప్ గురించి పర్సనల్ ఎక్స్పీరియన్స్ అనేది అయ్యిందండి. సో దాన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఒక్కరికైనా ఈ మెసేజ్ అనేది యూజ్ అయ్యిద్ది కదా, అందుకని చెప్పి. సో ఏంటంటే నేను insta money loan యాప్లో లోన్ కోసం అయితే అప్లై చేశానండి. లోన్ అప్లై చేసిన తర్వాత వన్ నైంటీ నైన్ రూపీస్ వాళ్ళు పే చేయమన్నారు. సరే అని పే చేశాను. పే చేసిన తర్వాత ఒక్క మెసేజ్ కూడా రిప్లై లేదు. మెసేజ్కి రిప్లై లేకపోగా వాళ్ళు చెప్పిన మనం ఏదైనా క్వశ్చన్కి ఆన్సర్ చెప్తే వాళ్ళు ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఇవ్వరండి. వాళ్ళ టైపింగ్లో ఏది ఉంటే అదే క్వశ్చన్కి వాళ్ళే ఆన్సర్ ముందుగానే ప్రొవైడ్ చేసుకుని ఉంటారు. అదే ఆన్సర్ అనేది వాళ్ళు మనకి ప్రొవైడ్ చేస్తారనమాట. అయితే వడ్డీ గురించి వాటి గురించి అయితే నేను మాట్లాడను, ఎందుకంటే నేను అంతవరకు అయితే వెళ్ళలేదు. లోన్లో వన్ నైంటీ నైన్ రూపీస్ నేను పే చేశాను. తర్వాత కూడా లోన్ అనేది రాలేదు. సో ఈ యాప్ అయితే ఫేక్ అండి. జై దయచేసి ఇన్స్టా మనీ యాప్లో లోన్ అయితే చేసుకోవద్దు. దానికన్నా బెస్ట్ యాప్ మనకి చాలా ఉన్నాయి. వాటిల్లో ఎంపాకెట్ ఇలాంటివి, ట్రూ, నావి, మనీ వివో ఇలాంటి యాప్స్ ఉన్నాయి. ఏదైనా కూడా మనీ పే చేయమంది ముందు యాప్ అయినా ఏదైనా కూడా ఫేక్ అండి. ఒకటి ఆ విషయం అయితే మీరు గుర్తుంచుకోవాలి. మనీ పే చేయకుండా మన అకౌంట్లో వన్ రూపీ అన్న వేసి తర్వాత మనకి మనీ లోన్ ఇస్తానన్నదే ట్రూ యాప్ అని ఒకటి గుర్తుంచుకోండి. ఎందుకంటే ఇదైతే నేను ఫేస్ చేశాను, అందుకని మీతో షేర్ చేసుకుంటున్నాను. నాలాగా చాలామంది లోన్ కోసం ప్రొవైడ్ చేస్తూ ఉంటారు కదా. ఎందుకంటే చాలామందికి మధ్యతరగతిలో ఉన్న వాళ్ళకి మనీ ఎప్పుడు అవసరం, మధ్యతరగతి అని కాదు, ఎంత మనీ ఉన్న వాళ్ళకి కూడా ఏదో ఒక టైంలో మనీ అవసరం వచ్చింది. అప్పుడు ఎక్కడి నుంచి దొరికిద్దా అనేదే వాళ్ళ క్వశ్చన్ అనేది ఉండిద్ది అనమాట. సో దానికోసం అని చెప్పి ఈ వీడియో తీస్తున్నాను. మన insta money loan app అయితే మనకి లోన్ అనేది ప్రొవైడ్ చేయదండి. ఇంకా టూ హండ్రెడ్ రూపీస్ మనం లాస్ అవ్వటం తప్ప. సో వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ లోన్ యాప్లో ఏ ఏ రూల్స్ ఉంటాయో నేను పైన మీకు యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి. Bye, take care.